Welcome to ARB news. రెండవ వార్డులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. భీమునిపట్నం మండలం చిల్లపేట గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రెండవ వార్డు జనసేన అధ్యక్షులు నీలాపు శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జు పంచకర్ల సందీప్, గంటా రవితేజ ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో 53 మంది స్వచ్ఛందంగా దివిస్ ఉద్యోగులు, జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. వీళ్ళందరినీ ప్రత్యేకంగా సందీప్ పంచకర్ల అభినందించారు.
నియోజకవర్గంలో నేను 2019లో పోటీ చేశాను. ఆనాడు పోటీ చేసిన సందర్భంలో కానివ్వండి, లేదు ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కానివ్వండి, ఇక్కడ చల్లపేటలో ఉన్న ఏదైతే పొల్యూషన్ సమస్య ఉందో, చల్లపేట అవుతున్న కాలుష్య సమస్య ఉందో, నాకు పూర్తిగా దాని మీద నాకు కొంత అవగాహన ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా నేను మనకి ఛార్జ్ తీసుకున్నాక భీమిలి నియోజకవర్గంలో ఉన్న చల్లపేట చెరువులో ఉన్న కలుషిత నీరు పైన కానివ్వండి, లేదు ఆ నీటి వల్ల పక్కన సుఖీబాబా కాలనీ వాసులు ఎవరైతే ఇబ్బంది పడుతుందో ఇవన్నీ కూడా మహిళలు ఇప్పుడు ఆ కాలనీ వాసులు మహిళలు వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద తప్పకుండా మేము జీవీఎంసీ కమిషనర్ గారితో కానివ్వండి, లేదు ఈ జోనల్ కమిషనర్ గారితో కానివ్వండి, దానికి సంబంధిత అధికారులతో ప్రాపర్గా మాట్లాడి ఆ చెరువు నుంచి బయటకు వచ్చే వ్యర్థాలు లేదా వాసన కానివ్వండి, లేదా చెరువు పైన జరుగుతున్న కలుషితం కానివ్వండి, అదేవిధంగా స్థానికంగా ఉండే చిన్న చిన్న సమస్యలపైన కూడా ఒక పూర్తి దాని మీద అవగాహన పెంచుకొని దానికి ఫండ్స్ అలొకేట్ అయ్యే విధంగా దాని ప్రాబ్లమ్ని పూర్తి స్థాయిలో దాన్ని క్లియర్ చేసే విధంగా మేము మనస్ఫూర్తిగా మా ప్రయత్నం మేము చేస్తాం తెలియజేసుకుంటాం.